Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. మిమ్మల్ని దేవుడు బహుగా దీవించును గాక. ఈ సమయంలో మనం వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూద్దామండి. ఆమోసు 8వ అధ్యాయము 11, 12 వచనాలు చూద్దాం. ఆమోసు 8వ అధ్యాయము 11, 12 వచనాలు మనం చూద్దాం. పాస్టమ్మ గారు మీరు ఇట్లా చెప్తున్నారేంటి? అందరూ నేను చక్కగా అన్ని బ్లెస్సింగ్సే బ్లెస్సింగ్సే, మీకు దేవుడు దీవించేస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు, అది ఇచ్చేస్తున్నారు, ఇది ఇచ్చేస్తున్నారు అంటారు. మీరేంటి అంటే నేను అలా చెప్పను. హల్లెలూయా. అలా చెప్పమని దేవుడు ఎక్కడ చెప్పలే. మొట్టమొదట నీలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టు అని చెప్పాడు. ఏమి మనం ఏమైతే దేవునికి విరుద్ధంగా అడుగులు వేస్తాను విడిచిపెట్టిన తర్వాతే ఆ బ్లెస్సింగ్స్ అన్నీ మన మీదకి దిగి వస్తాయి. హల్లెలూయా. ఒక వ్యక్తి దేవునికి విరుద్ధంగా అడుగులు వేస్తుంటే గద్దించాలి. అక్కడ నువ్వు చేస్తున్న పని తప్పు, రాంగ్, దేవునికి ఇష్టం లేని పని, ఇది చేయమాక అంటే చేయకూడదు. చెప్పరు అట్లా. కొందరు చెప్పరు. అట్లా చెప్తే వాళ్ళు మంచోళ్ళు కాదు, పాస్టర్ గారు, ఈ అమ్మగారు మంచిది కాదు అని వాళ్ళకి ఇష్టమైన వెతుక్కుంటారు. అది హల్లెలూయా. వాళ్ళు వెతుక్కున్నా కూడా దేవుడు అక్కడ ఇచ్చారు. అక్కడ వాళ్ళకి మొట్టమొదట పాపాలను ఒప్పుకుని విడిచిపెట్టాలి. అందుకే అది లేఖనాలు ప్రభు చెప్తున్న మాట ఏమంటే, రాబో దినములందు ఏదంట, రాబో దినములందు దేశములో నేను క్షామమును పుట్టించుతును. రాబో దినాల్లో క్షామాన్ని పుట్టిస్తారంటే ప్రభువారు. అది అన్నపానములు లేకపోవడం చేత కలిగిన క్షామం కాదు, కానీ యెహోవా మాట వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. దేవునికి మహిమ కలుగును కాక. అసలు క్షామము అంటే రోగాలు, వ్యాధులు, బలహీనతలు, తెగుళ్ళు దేశంలోనికి ప్రవేశిస్తున్నాయి కదా. ప్రతీది సాతానుని పెట్టేయకూడదు మనం. కొన్ని దేవుడు కూడా పంపిస్తారు. లేఖనాల్లో చెప్పినారు ప్రభువారు. హల్లెలూయా. కనుక ఆయన మాట ఎవరైతే వినరో ఆ దేశంలోనికి తప్పకుండా పంపిస్తానని చెప్పారు. అవి తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి? పాపాన్ని విడిచిపెట్టాలి, యెహోవా మాట వినాలి. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ చూడండి ఎంత చక్కగా చెప్తున్నారు. రాబో దినములందు, రాబోతున్న దినముల దేశములో నేను క్షామాన్ని పుట్టిస్తానంటున్నాడు. అది అన్నపానములు లేకపోవడం చేత కలుగు క్షామగాక, మరి దేనికోసమంటే యెహోవా మాటను వినకపోవుట వలన కలుగు క్షామగా ఉండును. అది ఇంత భక్తి చేస్తున్నాం కదా అంటే నువ్వు నిజంగా భక్తి చేస్తే నిజంగా ఈ ఇబ్బంది వచ్చినా నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. భక్తిహీనత కలిగి మన ఇష్టానుసారం అడుగులు వేస్తుంటే అస్తమాన దీవెనలు ప్రవచనాలు వెళ్ళిపో పరుగులు పెడుతున్నారు. ఏం దొరుకుతున్నాయి అక్కడ మీకు? మన బ్రతుకు మార్చుకోవాలి, మన ప్రవర్తన సరి చేసుకోవాలి, మన నోటి మాట తీరు మారాలి, మన చెవులు వినికిడి శబ్దం మార్పు చెందాలి. ఏమి వింటున్నావో జాగ్రత్త అన్నాడు దేవుడు కదా. పరుగే పరుగు దీవించండి. ఆయన అనుమతించాలి. అక్కడ ఆయన అనుమతించాలి. ఎవరి మీదకి వస్తే దీవెనలు, ఎవరి మీదకి వస్తే ఆశీర్వాదాలు అని అంటే ఆయన మాట వినిన వారికి మాత్రమే, ఆయన మాట విని ఆ ప్రకారం దాన్ని ఫాలో అయిన వారికి మాత్రమే. వాళ్ళకి ఏ క్షామో అది ఏ క్షామం ఏ తెగులు అంటది వారికి. ఓకే, నిజంగా నీతిమంతులైతే అంటేనా పర్లే, మంటి ఘటము కదా, ఎప్పటికైనా దాన్ని విడిచిపెట్టేయాలి. కానీ ఆత్మ క్షేమ వృద్ధునందుందని సత్యాన్ని గ్రహించాలి మొట్టమొదటి ఆత్మీయుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక మీరైతే వాక్యాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరుడ సహోదరి, మీరైతే రాబోతుంది ఒక ఉగ్రత దినము. అది క్షామము, క్షేమము కాదు, క్షేమము కాదు, క్షామము. ఆ క్షామాన్ని ఎందుకు పంపిస్తాడు దేవుడు? ఎందుకు? అన్నపానం లేకొస్తుందా? లేదంట. యెహోవా మాట వినకపోవుట కారణాన్ని బట్టి ఆ క్షామం పంపిస్తున్నాడు దేవుడు. హృదయపూర్వకం మన బిడ్డలు కొడతాం ఎప్పుడైనా? మన బిడ్డలు హల్లెలూయా ప్రాణప్రదంగా ప్రేమిస్తున్న మన బిడ్డల్ని ఉట్టికి కొడతా ఎప్పుడు నీ పిల్లల్ని కొట్టవు కదా. వాడు చేయకూడని పని చేసినప్పుడే బెత్తం పట్టుకుని ఇరగా మన కొడతప్పుడు. హల్లెలూయా. ఎంత ఏడుస్తారు పిల్లలు అప్పుడు కదా. అలాగే మన జీవితంలో కూడా తండ్రి మాట వినకపోతే, యెహోవా మాట వినకపోవట కారణాన్ని బట్టి అంట ఆ క్షామం కలిగేది. అదే మనం క్షామానికి బలి కాకూడదు, క్షేమంలో మనం ఉండాలి. హల్లెలూయా. కృపాక్షేమములే నీ వెంట వచ్చును, నా వెంట వచ్చును. ఎప్పుడొస్తే కృపయుక్షేమం మన వెంట? పలికినంతరాన్ని ఏం వచ్చేవి అక్కడ, పలుకు పలుకంటే వచ్చేవి అక్కడ. పలుకుతున్న నీవు ఆయనకు చోటిచ్చినట్లయితే నిత్యముగా నీ పలుకు రూఢిపరుస్తాడు తండ్రి అక్కడ. ఆమెన్ అంటాడు. ఆమెన్. కనుక ఆ కృపాక్షేమం నీ వెంట రావాలని అంటే ముందు నీలో ఉన్న ఆ ప్రతి చిన్న చిన్న పాపాలే పెద్ద పెద్ద పాపాలు ఏదైనప్పుడు కూడా కంప్లీట్గా దాన్ని అవాయిడ్ చేసేయాలి, దాన్ని విడిచిపెట్టేయాలి. అప్పుడు మాత్రమే నీ వెంట నా వెంట వెతుక్కుంటూ వచ్చేదంట కృపయు క్షేమము. ఆమెన్, హల్లెలూయా. దాన్ని ఆపడం ఎవడు తరము కానే కాదు. హల్లెలూయా. కనుక ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదర సహోదరి, ఎవరైనప్పటికీ కూడా ఏ మాకేంటండి, మాకన్నీ ఇంట్లో వెళ్తున్నా ఏం కాదండి అని అనుకుంటున్నావా? ఆ తర్వాత క్షామమే ఉంటుంది అక్కడ. అది ఎవరైనా సరే, భూజనులు ఎవరైనప్పటికీ కూడా ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న సహోదర సహోదరి, రాబోతుంది ఒక కాలం. ఆ కాలంలో చూడండి, మనం కరోనా టైం ఎంతమందిని మనం కోల్పోయినాం కదా, ప్రియులైన వారిని కదా. కనుక ఉగ్రత సమయంలో ప్రతీదీ అపవాదం పెట్టవసరం లేదు. దేవుడు కూడా కోపం వస్తుంది. మనకు రావట్లేదు, తల్లిదండ్రులకి మన బిడ్డల మీద కోపం. మాట వినకపోతే ఏం చేస్తాం? ఇంట్లోంచి తరిమేస్తాం. హల్లెలూయా. కుటుంబాలు ఇచ్చిన అతనికి ఈ దినాన్ని కడవరి దినాల్లో అన్నదమ్ముల మధ్యలో కొట్లాట, అక్క చెల్లి మధ్య కొట్లాట, భార్య భర్త మధ్య కొట్లాట, హల్లెలూయా, అత్తాకోళ్ళ కొట్లాట, తల్లికి బిడ్డల కొట్లాట, ప్రతి కుటుంబంలో. దీనికి గల కారణం ఏంటి? ఆయన మాట వినక, యెహోవా మాట వినకపోవటం వలన క్షామం కలుగుతుంది. అది మరి మీకు క్షామం కావాలా, క్షేమం కావాలా? క్షేమం కావాలనుకుంటే ఆయన మాట వినండి. నేడే ఇదే అనుకూల సమయం కనుక యెహోవా మాట వినండి. ఒకవేళ వింటున్నావా, నో ప్రాబ్లం, దేవునికి మహిమ కలుగును గాక, నీకు మేలే కలుగుతుంది కుమారుడా కుమార్తె. ఒకవేళ ఏమైనా వెనికి తీసి అడుగులు వేసినట్లయితే ఆ రాబోదల క్షామం నీ మీదకు రాకుండా ప్రభువారు తప్పించి నీ వెంట కృపయు క్షేమం వచ్చును గాక. ఆమేన్. ఆయన మాటకు చోటివ్వండి హృదయంలో, నీ ఇంటిలోను. కనుక భర్తగా, భార్యగా, బిడ్డలుగా మీ కుటుంబం అంతా, ఫ్యామిలీ అంతా కూడా యెహోవా మాట వినవలెను. ఒక్కరు కాదు, అందరూ ఆయన మాట వినాలి. అది పిల్లల్ని గద్దిస్తుంటే మనం కూడా గద్దింపు లోబడిపోవాలి. వాక్యానికి విధేయత కలిగి జీవించినట్లయితే నీ వెంట కృపయు క్షేమం వస్తుంది. ఏమని దేవునికి మహిమ కలుగును కాక. నువ్వు అడగకపోయినా అవన్నీ రివీల్ చేస్తాడు ప్రభువారు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ప్రతి ప్రజల్లో కూడా సత్యాన్ని గ్రహించి దేశం ఏమైపోతుంది, ఏమి ఎక్కడికి పోతుంది, మన ప్రవర్తన ఏంటి, దేశంలో గొడవలు, యుద్ధాలు, అల్లర్లు, ఈ తెగుళ్ళు ఏంటి అని ఎవరికైనా కొంచెమైనా ఆలోచన ఉన్నట్లయితే నిత్యము వారు యెహోవా మాట ఎందు లక్ష్యం ఉంచుతారు. ఆ మాటకు విధేయత కలిగి జీవిస్తారు. రాబోతున్న ఉగ్రత కాలంలో తప్పించబడతారు, క్షామకాలంలో తప్పించబడతారు. వారి క్షేమమే కలుగుతుంది. ఐగుప్తు దేశంలో చూడండి, అందరిలో చీకటి ఉంది. మరి ఆయన బిడ్డలలో చీకటి ఉందా? ఏమా చీకటి లేదు. వారి గృహములు వెలుగు అలాగే నిలిచి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. కనుక నీ ఇంట్లో వెలుగుండును గాక, నీ గృహములో పరిశుద్ధాత్మదండి నివాసం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజు నుంచి కూడా ఏ విషయంలో తప్పిపోయినారో అది ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఆయన మాటకి విధేయతకి మనకు కూడా ఏమీ రాదండి. ధనం రాదు, ఆస్తి రాదు, కారు బంగ్లాలు రావు. దయచేసి నమ్మండి, మీరు వాక్యాన్ని విశ్వాసం ఉంచండి. అంతే తప్ప వాక్యాన్ని పక్కన పెట్టేసి మాకు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, మాకు డబ్బు ఉంది, హోదా ఉంది, ఎందుకని పని లేకుండా వదిలేసిపోవాల్సిందే. ఏది రాదు నీ వెంట. నీ కూడా వచ్చేది నీ నిత్యముగా మాటకి విధేయత కలిగి జీవిస్తే క్రియలు నీతో వస్తాయి. హల్లెలూయా. మన వెంట వచ్చేస్తే క్రియలు మన ఎవరు కనబడగాని ప్రభు కనబడతాయి. కనుక క్షామకాలం తప్పించబడలాగన, నీకు నీ కుటుంబానికి క్షేమాభివృద్ధి కలుగులాగన ఈ క్షణమందు యెహోవా మాట యందు లక్ష్యం ఉంచి ఎవరిని దూషించకుండా, ఎవరి మీద పగ ప్రతీకారాలు చేసుకోకుండా, ఏమా ప్రభువునందు విశ్వాసం ఉంచి ఆయన ఏం చెప్తాడో ఆయన ప్రతి మాటకి విధేయత కలిగి నడుచుకోండి చాలంతే. ఎవరి మాట వినవసరం లేదు. ప్రభు వాక్యానికి విరుద్ధమైంది ఎవరన్నా చెప్తుంటే అస్సలు వినొద్దు, వాళ్ళతో స్నేహం కూడా చేయొద్దు. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళతో స్నేహం చేస్తే క్షామం కలుగుతుంది, క్షేమం కలుగుతుంది. కనుక క్షేమాభివృద్ధి కలగజేసే యెహోవా మాట యందు మీరు లక్ష్యం ఉంచినట్లయితే నిశ్చయముగా మీరు, మీ బిడ్డలు, భర్త, భార్య, మీ కుటుంబం అంతా కూడా క్షేమాభివృద్ధి నందునుగాక. ప్రభు రాకడ సమయంలో మీరందరూ కూడా ఎత్తబడే గుంపులో నిలిచెందురుగాక. అట్టి కృపయు క్షేమం ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడ మా తండ్రి, మీకు రాబో దినాల్లో ప్రభా నైనా క్షామాన్ని మరి పంపిస్తున్నావని, ఆ క్షామము తండ్రి అన్నపానము లేకపోవట కలుగున క్షామము కాదు, కానీ యెహోవా మాట వినకపోవట వలన కలుగు క్షామముగా ఉంటుందని ఇదిగో లేఖనాల్లో వాక్యం సెలవిస్తున్నారు. కనుక అనేకులు బ్రతుకులో మంచిగా తింటున్నాం కదా, ఇల్లు ఉంది కదా, కారు అన్నీ ఉన్నాయి కదా, మాకేంటి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అనుకో. ఈ లోకంలో ఎంజాయ్ చేయొచ్చు. ఒక దినాన ఆయన మాట వినకోకుండా పేరుకి మాత్రమే క్రైస్తవుల పేరు పెట్టుకొని దేవా వాక్యాన్ని కొంత చోట ఇష్టానుసారంగా జీవిస్తే తప్పకుండా వారిని తండ్రి క్షామం వాళ్ళని పట్టి పీడిస్తుంది. ఆ క్షామానికి బలి కాకుండా ఈ క్షణమంది వారి వాక్యాన్ని రిసీవ్ చేసుకుని గుండె గదిలో నీ ప్రతి మాటకి హృదయంలో చోటిచ్చి భయభక్తులు కలిగి జీవించినట్లయితే వారి వెంట కృపయోక్షేమం వచ్చునుగాక నీ వాక్యాన్ని విడుదల చేస్తున్నాను. ఎందరైతే వాక్యాన్ని వీక్షిస్తున్నారో వారి జీవితంలో కృపయోక్షేమం వెంట వచ్చునుగాక. దేవా కుటుంబాలు సురక్షితంగా సేఫ్ జోన్లో ఉండునుగాక. తండ్రి రండి నాయన, మీ కృప చూపండి, మీ హస్తం వారి మీద చాచండి అయ్యా, వారి ఇంటి సమస్యల నుంచి విడిపించండి అయ్యా, సమాధానం దయచేయండి. ఒకవేళ ఏమైనా క్షామంతో, వేదనతో, తెగులతో బాధపడుతున్నట్లయితే ఆ శాపాన్ని ఇక్కడ యేసును విరగబడుతున్న విడిచేయండి అయ్యా. వారి మీద రక్తంతో ప్రోక్షిస్తున్నానయ్యా, నీ అగ్నితో ప్రోక్షిస్తున్నానయ్యా, నీ ఆత్మతో ప్రోక్షిస్తున్నానయ్యా. వారి చుట్టూ, వారి బిడ్డల చుట్టూ, గృహం చుట్టూ కలిగిన సమస్తము చుట్టూ కూడా నా రక్త కోట కంచె వేయబడును గాక, కాపాడే దేవతలు కావలిగా ఉందురు గాక. ఏ కీడు ఏ అపాయం వాటిల్లకుండా నీ ప్రొటెక్షన్ వారికి అనుగ్రహించబడను గాకని దేవా కృపతో జ్ఞాపకం చేసుకుని బిడ్డలందరికీ కూడా కృపయుక్షేమ దయచేయమని ఈ క్షణం నుంచి ప్రభు దేవుని మాట యందు లక్ష్యముంచి దేవా వారు ఆ ప్రకారం జీవిస్తూ నేను సంతోషపెడుతూ ప్రభా అయ్యా ఏ తెగుళ్ళు ఏ కీడు వారికి వాటిల్లకుండా వారి జీవిత దినములన్నీ కూడా ప్రభా కృపయుక్షేమం వారి వెంట వచ్చులాగన ఏ క్షామం వారికి అంటకుండా క్షేమం వారికి అనుగ్రహించబడిన క్షేమాభివృద్ధి కలగజేసి నీ వాక్యాన్ని వారు రిసీవ్ చేసుకొని ఆ ప్రకారం జీవిస్తూ నీకిష్టలుగా జీవించే కృప దయచేయమని, వారి సమస్తము వారికి సమస్త మీ చేతులకి అప్పగించి వారి కుదువులు తీర్చమని, వారి అక్కలు తీర్చమని, వారికి ఉన్న సమస్యలను ఇక్కడ విరగ్గొడుతూ అన్ని విషయంలో జీవించిన దయచేయమని యేసునామమున స్తుతించి ప్రార్థిస్తూ వీళ్ళందరూ నిండు మనసు బ్లెస్ చేస్తున్నాను. పరలోక మా ప్రియ తండ్రి యేసునామమున. Amen, amen, amen. God bless you.